ఎలా ఉందండి సినిమా?
ఎక్సలెంట్ ఎక్సలెంట్.
మన కళ్యాణ్ రామ్ ఎలా చేశాడు?
బాగా చేశాడు యాక్టింగ్.
విజయశాంతి?
విజయశాంతి గారు బాగా చేశారు.
బాగుందా సినిమా? బాగుందా?
హైలైట్.
ఓకే.
బాగుంది. బాగా చేశాడు, బాగా చేశారు ఇద్దరు.
డైరెక్షన్ బాగుందా?
బాగా చేశారు.
బాబు చూసారు సినిమా?
బాగానే ఉంది.
బాగుందా?
బాగానే ఉంది.
కళ్యాణ్ రామ్ యాక్షన్?
బాగానే సూపర్ చేసింది, బాగానే చేసింది.
చూసారండి సినిమా?
చూసాము.
ఎలా ఉంది?
బాగుంది.
కళ్యాణ్ రామ్ యాక్షన్?
బాగుంది.
విజయశాంతి?
బాగుంది.
సినిమా అంతా టోటల్ బాగుంది.
బాగుంది.
ఓకే ఓకే. మీరు చూసారా? బాగుందా సినిమా? కళ్యాణ్ రామ్ గారు బాగా చేశారు. విజయశాంతి?
బాగుంది.
ఓకే.
రెండోసారండి సినిమా బాగుంది.
బాగుందా? ఓకే ఓకే. మళ్ళీ వెళ్తున్నారా? అంత బాగుందా? Okay okay.
Cinema super hit.
Cinema బాగుందా?
Cinema super hit.
అవునా?
Sensation hit cinema.
అవునా? కళ్యాణ్ రామ్ గారు?
Super.
Vijayashanti?
Super.
Okay okay.
విజయశాంతితో బాగుంది.
చూసారండి cinema?
Super super.
Kalyan Ram గారు?
Kalyan Ram బాగా, నేను ఫ్యాన్ని బాగా.
విజయశాంతి?
విజయశాంతి గారు బాగా చేశారు.
బాగుందా?
బాగా.
సినిమా చూసారండి? బాగుందా?
బాగుంది.
ఓకే. సినిమా చూసారండి? Okay okay. చూసారా?
సూపర్ ఉందన్న సినిమా.
బాగుందా?
చాలా బాగుంది.
Okay okay okay. బాబు సినిమా చూసారా? సినిమా చూసారా? బాగుందా?
బాగుంది.
ఆ?
బాగుంది.
బాగుందా? Okay okay. Cinema చూసారా? బాగుందా?
చాలా బాగుంది.
Okay okay. బాబు సినిమా
మామూలుగా లేదు.
Okay okay okay. ఏమండి చూసారా? బాగుందా? ఓకే. వస్తాను వస్తాను. ఏమండి బాగుందా?
సూపర్.
ఏ బాబు సినిమా?
క్లైమాక్స్ బాగుందన్న, బాగుందన్న.
ఆ.
బాగుందా?
బాగుంది. క్లైమాక్స్ ఎక్సలెంట్.
కళ్యాణ్ రామ్.
డిఫరెంట్ ఉంది. కళ్యాణ్ రామ్ యాక్టింగ్ తెలిసిందే.
ఏ బాబు?
చూశాను, బాగుంది సినిమా, బాగుంది.
కళ్యాణ్ రామ్, విజయశాంతి.
కళ్యాణ్ రామ్ యాక్టింగ్ ఇరగ తీసేసాడు.
అవునా? Okay okay okay.
Climax మాత్రం అచ్చా హై.
అచ్చా, ఠీకే ఠీకే. ఏమండి, చూసారా సినిమా? బాగుందా?
బాగుందన్న, లాస్ట్ బాగుంది.
ఓకే ఓకే. ఏమండి, చూసారా?
సినిమా బాగుంది, బాగుంది, నెంబర్ 1 ఉంది, క్లైమాక్స్ బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బాపట్ల జిల్లా రేపల్లెలో ఉన్నాము, బసవేశ్వర థియేటర్ వద్ద ఉన్నాము. ఇక్కడ అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమా ఆడుతుంది. ఈరోజు బెనిఫిట్స్ అయిపోయింది. మన అభిమానులను అడిగాము, ప్రతి ఒక్కరు సినిమా చాలా బాగుందన్నారు. మరి ఈ సినిమా సూపర్ హిట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్. మరి మన వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.